Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. నన్ను కామెంట్లో ఏదైనా ఒక వీడియో గురించి అడిగితే అదే వీడియో గురించి చేస్తానని చెప్పాను కదా. ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఈ మందార చెట్టు గురించి అడిగారు, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు ఎన్ని మందార పువ్వులు విరగపూసాయో. అసలు ఇలా పూయడానికి ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి, నిజంగా అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా సింపుల్ పోషకాలైనా కూడా రిజల్ట్ మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఇది అసలు పువ్వులు పూసి చూడండి, ఎన్ని ఇంత ఎండలో కూడా అసలు ఎండకు మొక్క చూడండి ఎంత వాటర్ వేసినా కూడా ఎంత డల్లుగా ఉందో. ఇది ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అప్పుడు తీసాను అనమాట. చూడండి ఎన్ని పువ్వులు, ఆ ఎండకు చెట్టు మొత్తం అంటే ఇక డే మొత్తం ఎండ ఉంటుంది కదా, ఆ ఎండ ఇంకా ఎర్లీ మార్నింగ్ తీసుంటే ఇంకా మస్తు కనిపించేది. చాలా బ్యూటిఫుల్గా అయితే ఫ్లవర్స్ అయితే పూసినాయి, రెడ్ పింకు. మన గార్డెన్లో చెప్పాను కదా ఐదారు రకాల మందారాలు అయితే ఉంటాయి. మీరు సింపుల్గా ఈ పోషకాలు అయితే ఇచ్చి చూడండి, చాలా చాలా పువ్వులు అయితే విరగపూస్తాయి. చాలామంది మల్లె చెట్టు గురించే కాదు, కొంచెం ఈ మందార మొక్క గురించి కూడా చెప్పండి అని వాళ్ళు కామెంట్లో పెట్టారు. అందుకని చెప్పేసి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. అందరికీ ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి ఇవన్నీ కూడా. మందార పువ్వులు ఎక్కువగా పూయాలంటే నేను ఇక్కడ బాదం, జీడిపప్పు ఏదైనా సరే వాల్నట్స్ అయితే నేను ఇట్లా నానబెట్టుకున్నాను. ఒకవేళ మీకు ఈ వాల్నట్స్ కొన్ని పాడైపోయినవి ఏమన్నా ఉండుంటే వాటిని గ్రైండ్ చేయండి. నానబెట్టినాక గ్రైండ్ చేసి ఇదే వాటర్లో కలిపేసి వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. లేదు మేము వాల్నట్స్ అంటే వాల్ వాల్నట్స్ కాకుండా ఇట్లా వాల్నట్స్ నానబెట్టిన వాటర్ని కూడా మొక్కలకి ఇవ్వచ్చు. ఇప్పుడు ఇవి నానబెట్టిన ఈ వాటర్ ఉన్నాయి కదా, బాదం వాల్నట్స్ నానబెట్టిన వాటర్లో కూడా చాలా మంచి పోషకాలు ఉంటాయండి. చూసారు కదా colour only normal white water ఎన్ నైట్ అంతా నానడం వల్ల చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇలా నానిన వాటిని కూడా పేస్ట్ చేసి ఇవ్వచ్చు, లేదంటే ఈ నార్మల్ వాటర్ కూడా ఇవ్వచ్చు. నేనైతే ఈరోజు పేస్ట్ చేసి ఇవ్వట్లేదు, ఎందుకంటే మొన్ననే నేను ఒకటి పల్లీ పేస్ట్ చేసి ఇచ్చాను, అది కూడా ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అందుకని చెప్పేసి ఇప్పుడు జస్ట్ నార్మల్ వాటర్లోనే ఇంకొకసారి ఇవి కడిగేసి ఇందులో వంచేస్తున్నాను. ఒక చిన్న బకెట్ వాటర్లో ఇవి డైల్యూట్ చేసి అయితే ఇప్పుడు మొక్కలకి ఇస్తాను. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి తొక్కలు ఉన్నాయి కదా, ఈ తొక్కలు కూడా తీసి మొక్కలకి వేయచ్చు, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా చూడండి నిన్న పూసిన పువ్వులు అయితే ఎన్ని ఎక్కువగా ఉన్నాయో, ఈ రోజైతే కొంచెం తగ్గినాయి అని చెప్పాలి. అంటే ఒకే రోజేమో ఎక్కువగా పూస్తాయి, ఒక రోజేమో కొంచెం తగ్గుతాయి పువ్వులు అనేది. ఇది ఎర్లీ మార్నింగ్ తీసాను ఈరోజు. గులాబీలు ఇవన్నీ చూడండి ఎయిట్ ఓ క్లాక్ తీసాను అనమాట. ఇప్పుడు పిల్లల స్కూల్లో హాలిడేస్ కదా, కొంచెం లేటుగానే వెళ్తున్నాను గార్డెన్కి.
చూడండి ఎంత విరుగా అసలు మొగ్గలు చూడండి ఎంతగా వచ్చినాయో గులాబీ మొగ్గలు. ఇంత సమ్మర్ అయినా సరే అసలు మొగ్గలు అయితే బాగా వస్తున్నాయి. ఈ చిన్న బకెటెడ్ వాటర్లో ఇది కలిపేసి ఇంకా డైరెక్ట్గా మందార మొక్కకైతే ఇచ్చాను. మీ అంటే మీరు ఇంకా పువ్వులను బాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఇలాంటివి ఇవ్వచ్చు. ఇంకా పేస్ట్ కూడా ఇచ్చారనుకో చాలా మంచి బలం అయితే ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇలాంటివి ఇస్తూ కూడా మళ్ళీ అలాగే వీటికి బెల్లంతో కూడిన ఐరన్ కంటెంట్ పోషకాలు చాలా అవసరం. ఇలాంటివి ఇచ్చి కూడా అది కూడా చాలా ఇంపార్టెంట్. అందుకే ప్రతి దాంట్లో కూడా నేను బెల్లాన్ని కలుపుతూ ఉంటాను. ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారైనా కనీసం మీరు బనానా ఫర్టిలైజర్ ఇచ్చేసి తర్వాత వారంలో ఇలాంటివి ఇస్తే చాలా చాలా, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా పువ్వులు ఎంత చక్కగా వచ్చాయో, చెట్టు అంతా నిండిపోయే విధంగా వచ్చినాయి అంటే దానికి రిజల్ట్ నేను అన్ని రకాల పోషకాలు ఇవ్వటం. మీకు అన్ని రకాలు చేసుకోలేమనుకున్నప్పుడు ఒక్క బనానా ఫర్టిలైజర్ చేసేసుకొని ఇప్పుడు చూపించినటువంటి ఈ సింపుల్ పోషకాలు రోజు ఇస్తుండండి. ఇవేమి మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ మన ఫుడ్ కోసం తీసుకున్నవే వాటి వాటరే మనం మొక్కలకి ఇవ్వచ్చు. మనమేమి మొక్కల కోసం ప్రత్యేకంగా చేయట్లేదు, చేసినా తప్పు లేదు. ఎందుకంటే గార్డెనింగ్ అంటే ప్రేమ ఉన్న వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు ఎంత కష్టాన్నైనా చేస్తారని అయితే నేను నమ్ముతాను. నేనైతే నా గార్డెన్ కోసం ఎన్నో చేస్తాను. మొన్నైతే ఆరు గంటలకు స్టార్ట్ చేసి ఎనిమిది గంటల వరకు నైట్ అంతా కూడా డే టైంలో ఎండగా ఉంటుందని గార్డెన్లో ఉన్న చెత్త చెదారం అంతా క్లీన్ చేసి గార్డెన్ని నీట్గా పెట్టుకున్నాను. ఇప్పుడైతే అంటే అన్నీ ఒకవైపు పెట్టేసుకొని మా ఇంకా క్రాప్ అయిపోయిన మొక్కలన్నీ తీసేసుకున్నాను. అలాగే ఇక్కడ చూడండి వంకాయలు కూడా ఎంత చక్కగా వచ్చాయో చూసారు కదా. ఇది ఎర్లీ మార్నింగ్ అయినా కూడా ఎండ చూసారా ఎంత వస్తుందో. అందుకే గార్డెన్ పనులన్నీ కూడా నేను ఈవినింగ్ సిక్స్కి స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ టైంలో ఇంకా ఎండ ఉండదు, మనకి ఎంత చేసినా చెమట రాకుండా, అంటే ఎండలో చెమట వస్తూ చికాకేస్తుంది, ఎక్కువ పని చేయలేం, ఎండిపోయిన ఆకులు అవన్నీ కుడుతూ ఉంటాయి కాబట్టి ఈవినింగ్ టైం అయితే చాలా బెటరు. ఇక్కడైతే నేను మంచిగా పొద్దున్నే ఇక్కడ చూడొచ్చు వంకాయలు అయితే కోసాను ఈరోజు. వంకాయలు, కొన్ని టమాటోస్, కొంచెం కరివేపాకు అయితే కోసుకొని వెళ్ళాను. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా మంచి పోషకాలు మొక్కలకి ఇస్తే రిజల్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఎంత ఫ్రెష్గా హెల్తీగా కరివేపాకు చూడండి ఎంత చక్కగా ఉందో. కరివేపాకు కానీ వంకాయలు కూడా కానీ ఎంత మెరుస్తూ మెరుస్తూ కనిపిస్తున్నాయి చూడండి. ఇంక ఇవి ఇలా వెళ్ళి వెంటనే వండేసుకున్నాం అనుకో చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. వెంటనే వంకాయలు మాత్రం అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఎప్పుడు కోస్తే అప్పుడు వండుకుంటే ఆ టేస్ట్ నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. కొన్ని చెర్రీ టమాటోస్, ఇంకా టమాటాలు కూడా చాలా క్రాఫ్ అయితే అయిపోయింది, చాలా వరకు అన్నీ తీసేసాను. ఇంకా నేనేమి గార్డెన్లో ఉన్న చెత్త ఎట్లా క్లీన్ చేశాను అనేది ఏమి వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే నైట్ టైం కాబట్టి అలా లైట్ వేస్తూ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కటి హార్వెస్ట్ అయితే చేశాను.
ఇంకా మీకు వేటి గురించి వీడియో కావాలని అనుకుంటున్నారో, అంటే ఏ మొక్క గురించి అయినా వీడియోస్ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్లు అడగండి. కామెంట్లు అడిగిన వీడియో మాత్రం ఖచ్చితంగా చేస్తాను ఫ్రెండ్స్. మీ మొక్క పొయ్యకపోయినా దానికి సొల్యూషన్ అడిగినా కూడా నేను ప్రతి దానికి మీకైతే రిప్లై చేసి వివరంగా చెప్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్లో ప్రతి ఒక్కరు కూడా ఇంపార్టెంట్వే ఉంటాయి కాబట్టి ఒక్కసారి చెక్ చేసి చూడండి. నేను మందార మొక్క ఇప్పుడు మీరు చెప్పారనే కాదు, చాలా వీడియోస్ కూడా ఉన్నాయి, కావాలంటే ఒక్కసారి చెక్ చేసి చూడండి. అడిగారు కాబట్టి మళ్ళీ చెప్పాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు మందార మొక్క గురించి అయితే. ఇంకా మందార పువ్వులు మనం ఎప్పుడైనా కొయ్యలేదనుకో, ఆ మొక్క పైన అలాగే పువ్వులు ఎండిపోయి ఉంటాయి కదా, ఆ పువ్వులని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. అలాగే మొక్క పైన ఉంచడం వల్ల అది రాలిపోవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి అక్కడ మనం ఆ పించింగ్ చేసామనుకో ఇంకా కొత్తగా చిగుళ్ళు వచ్చి పువ్వులు అనేది అధికంగా పూస్తాయి. మా మందార మొక్క అయితే అసలు పుయ్యలేదన్న సమస్యే ఉండదు, ఎందుకంటే రోజుకొక పోషకాలు సింపుల్వి కిచెన్లో ఉండేవే నేను ఇస్తూ ఉంటాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.